అందరికీ నమస్కారం మిత్రులారా. ఇప్పుడు మ్యాంగో పరిచయం చేసే క్రమంలో మీకు ఈ యాపిల్ మ్యాంగోను పరిచయం చేస్తున్నా. ఇది యాపిల్ మ్యాంగో నిజంగా చూస్తే రంగు ఇదంతా కూడా మనకి యాపిల్ లాగే కనబడుతుంది. చాలా ఆకర్షణీయమైన రంగు. దీని పుట్టుపూర్వోత్తరాలకు కనుక వెళ్తుందంటే ఇది 14వ శతాబ్దం లోపట కెన్యా సముద్ర తీరంలో దొరికింది అనేది కొంతమంది వృక్షశాస్త్రజ్ఞులు మాట్లాడుతున్నారు. అయితే ఎలా వచ్చిందో కానీ క్రమంగా ఇది ఇండోనేషియా, మలేషియా, ఈ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్కి వచ్చింది. అక్కడ దీన్ని చాలా విస్తృతంగా పండిస్తున్నారు. వాళ్ళ వృక్షశాస్త్ర విభాగంలో ఇది రిజిస్టర్ అయి ఉంది. ఈ మొక్క మనం కూడా ఇండోనేషియా నుంచి పట్టుకురావడం జరిగింది. యాపిల్ మ్యాంగో చూడటానికి అంటే ఆకర్షణీయంగా ఉండడమే కాక దీన్ని ఇటు పండుగ వాడుతున్నారు, అటు కూరగా వాడుతున్నారు. అక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే దాదాపుగా సలాడ్స్లో ఇండోనేషియా, మలేషియాలో సలాడ్స్లో కూడా చాలా విస్తృతంగా దీన్ని వాడటం జరుగుతుంది. అలాగే అది సముద్ర దీవులకు సంబంధించిన దేశాలు కాబట్టి చేపల వినియోగం చాలా ఎక్కువ ఉంటుంది. రొయ్యలు చేపల్లో కూడా దీన్ని వాడుతున్నారు. అలాగే పండుగ చూసుకున్నట్టయితే చాలా రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది వాళ్ళ దేశాల్లో ఎక్స్పోర్ట్ క్వాలిటీస్లో ఇది ఒకటి. ఇది రెడ్ పాలిమర్ అండి. ఇది అమెరికా దేశానికి సంబంధించింది. అక్కడ ఫ్లోరిడా రాష్ట్రంలో మొదట 1925 ప్రాంతంలో కనుగొన్నారు. అక్కడ అదే దేశంలో ఆ ప్రాంతంలో ఉండే హిడెన్ అనే ఒక మ్యాంగో వెరైటీ నుంచి ఇది క్రాస్ అవడం వల్ల ఏర్పడ్డ రకం అనేది పేర్కొంటారు. విక్టర్ మెల్ అనే అతను మొదట దీన్ని ఐడెంటిఫై చేసి కల్టివేట్ చేయడం అనేది మొదలుపెట్టిండు. ఆ తర్వాత ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా పండిస్తున్నారు. బ్రెజిల్లో ఈ రెడ్ పాలిమర్ వెరైటీ చాలా ఎక్కువ పండుతుంది. అక్కడ నుంచి యూరోప్కి చాలా ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. దీని రుచి కూడా కొంచెం భిన్నమైన రుచి. రుచిలో పైనాపిల్ రుచి అలాగే పీచ్ రుచి కూడా కలిసి ఉంటుంది. కలర్ వచ్చేటప్పటికి చాలా డీప్ కలర్ వస్తే చాలా చూడడానికి కూడా రూపం కూడా చాలా అందంగా కనపడుతుంది. ఈ పాలిమర్స్లో రెడ్ పాలిమర్ ఉంది, బ్లూ పాలిమర్ ఉంది, ఎల్లో పాలిమర్ ఉంది. ఇది red Palmer, yellow Palmer, blue Palmer కూడా మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ వచ్చి ఇది ఎల్లో పాలిమర్ అండి. ఈ ఎల్లో పాలిమర్ కూడా సేమ్, అంటే ఆరిజిన్ వచ్చేటప్పటికి అక్కడది మనకు అమెరికన్ ఆరిజినే. ఆ రెడ్ పాలిమర్ నుంచి అంటే హెడెన్ నుంచి తయారైన మొక్క నుంచి రెడ్ పాలిమర్ పుడితే రెడ్ పాలిమర్ తర్వాత దీన్ని క్రాస్ చేసి ఇది చేశారు. దాదాపు కేజీ పైన వస్తుంది ఫ్రూట్ సైజు. అదే గుండ్రగా వచ్చి ఇది పూర్తిగా మెచ్యూర్ అయితే ఇట్లా ఈ ఎల్లో కలర్ కనబడుతుంది చూడండి, ఎల్లో కలర్లోకి అది వస్తుంది. కాపు కూడా చాలా ఎక్కువే, ఎందుకంటే చూడటానికి ఈ చెట్టు చాలా చిన్న చెట్లు ఇవి. ఈ చిన్న చెట్లకు కూడా కాపు ఒక మంచిగానే వచ్చింది కాపు. బ్రూనే కింగ్ అండి, ఇది ఇండోనేషియన్ వెరైటీ. అక్కడ అంటే తైమూర్కు దగ్గర దాపులో బ్రూనే అనే ఒక ప్రాంతం ఉంటుంది. ఆ బ్రూనే జనరల్గా మనం బ్రూనే కింగ్ అనేటప్పటికి ఏమనుకుంటామంటే ఈ బ్రూనే సుల్తాన్ అనేది గుర్తొస్తుంది, కానీ అది కాదు, ఇండోనేషియన్కి సంబంధించిన వెరైటీ ఇది. దాదాపు ఒక ఫ్రూట్ సైజు కేజీ పైన ఉంటుంది. ఫ్రూట్ కూడా మంచి స్వీట్ ఉంటుంది.
మరిన్ని రకాలను పరిచయం చేయడానికి మేము ముందుకు వస్తుంటాము. Thanks for watching Ameya Krishi. Ameya Krishi ఛానల్ని ఫాలో అవ్వండి.